It's yeah. सिर्फ 7 दिन अब चलो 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 गेम मार दाव गेम अभी आ दाव दे हाय ब्रो लाइक दिस ब्रो हेलो हेलो हाय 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 के चालू बढ़िया फर्स्ट टू प्ले इधर आ

তো ఇంకా আদোකටেনা নো বলস বাপনা কি দせるলে నాకు ఖోఖో కబడ్డీ తప్ప ఏ అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ నా వల్ల ఏదో ఒకటి సాల్ నాకు ఇంకేం ఆడుతున్నారా నువ్వు గమ్మునుండ్రా నువ్వు నా పక్కన నుంచి हैरा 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 आज मिरिका स्टार्ट చేసుకోను గౌరవ పీడ నడిగారు స్వభావం కోనర సకతి కోరే నైత్ర మే యాతయ సమనత మే భారతవలో పయనిస్తున్నటువంటి వ్యక్తి తలగంట గుర్తింపు క్రీడాత్సవాలను ఉద్దేశించి పిల్లలకు వారి యొక్క సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఏ సూచనలు ఇచ్చేదానికి రాలేదు నేనే మీ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకోవడానికి వచ్చినాను చేద్దాం గేమ్స్ అవునా కాదా సూపర్ గా ప్రతి ఒక్కరు ఏదో ఒక దాంట్లో దయచేసి పార్టిసిపేట్ చేయండి ఐఎం విత్ యూ నేను కూడా మళ్ళా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టబోతున్న తొందరలో ప్రతి స్కూల్ తాడిపత్రిలో ఏ పల్ల పల్ల ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాల్సి ఉండేది ఇంకోటి కూడా చెప్తా ఎవరు ఎక్కడ ఎప్పుడు చూడని విధంగా మన తాడిపత్రిలో కండక్ట్ చేయబోతున్నా స్పోర్ట్స్ అంటే ఏందో చేయబోతున్నా నేను కేవలం ఒక స్పోర్ట్స్ కాదని ఇట్ ఈస్ గోయింగ్ టు బి కార్నివల్ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయబోతున్నారు కేవలం ఏదో గేమ్స్ ఆడి వెళ్ళేదే కాదు పోతున్నా ఏమో అన్నా మీ అందరికి కూడా చెప్తున్నా ప్రతి ఒక్క ప్రిన్సిపల్ కి చెప్తున్నా ప్రతి ఒక్క టీచర్ కి చెప్తున్నా ఐ బి అనౌన్సింగ్ వాట్ అథ్లెటిక్స్ అయితేనేమి వాలీబాల్ అయితేనేమి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్పోర్ట్స్ ఏవే ఉంటాయో నేను ముందే చెప్తాను ఐ వాంట్ ప్రతి ఒక్క పిటి సార్ ప్రిన్సిపల్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా అన్న దయచేసి మీకు దాదాపు ఆల్ గివ్ అట్లీస్ట్ త్రీ మంత్స్ టైమ్ ఇస్తాను సో మీ స్కూల్లో మీ స్టూడెంట్స్ ని ప్రిపేర్ చేయాలా మళ్ళా ఇట్స్ గోయింగ్ టు బి ఎ టఫ్ కాంపిటీషన్ ఐ యు రెడీ ఫర్ ఇట్ లెట్స్ కేర్ ఆఫ్ కేస్ లెట్స్ డు ఇట్ లెట్స్ గివ్ ఇట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వి ఆర్ ప్లే ఫర్ రైట్ గుడ్ లక్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ యా వరీ అబౌట్ ఆల్ దట్ మ్యాటర్స్ పార్టిసిపేట్ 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 అంతేనా లేదా పక్కన చేస్తే చాలు సో గుడ్ టు ఈచ్ వన్ రాజకీయం లాగా మాట్లాడుతున్నా ఎవ్రీబడి విన్ అని చెప్పేసి బికాస్ ఐ ఎవ్రీబడి టు విన్ రైట్ గుడ్ లక్ టు ఆల్ ఆఫ్ యూ దాదాపుగా ముప్పై లక్షల రూపాయలతో ఈ రోజు కళాశాల మైదాన పనులు చేసి గతంలో ఎన్నడూ లేదని విధంగా ఈ రోజు మన ఆట స్థలం మారబోతుందనంటే ప్రత్యేక చూసినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తా ఉన్నాం ఆయనకు క్రీడల పట్ల ఎంత అభిమానం ఉంది ఆ ఇష్టం ఉంది మన జూనియర్ కళాశాల మైదానం చూస్తే చాలు ఇలాగే అర్థమవుతుంది కాబట్టి క్రీడాకారులందరి తరపున ఒకసారి సెల్యూట్ ఎమ్మెల్యే సాబ్ కమాల్ సెల్యూట్ ఎమ్మెల్యే సాబ్ పరసాయ్ అందరూ కూడా అనాలి

Eh, hey. hey. boleh hey. hey. अपन जप्तर हो अब तब तो अपन टूर्नामेंट रहा भी होगा परसाबू। निवासनों जब उन ग्रैंड ओपनिंग जब भी। तो आई यू ऑल रेडी फॉर द गेम्स? कमांड। आई यू रेडी फॉर द गेम्स। बर्थ। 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 सो लेवल। आते जो। ऐसा जैसे। हाँ। परग तरग। हाँ हाँ हाँ। సార్ మన ఎమ్మెల్యే గారు క్రీడా పోటీలకు సంబంధించి ప్రారంభ